Good morning dear leaders, good morning Vestigians. So ఈరోజు చాలా చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ తీసుకురావడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా బయట మార్కెట్ నుంచి మన vestige షాప్లకి ఎందుకు మారాలి అని చెప్పి క్వశ్చన్స్ అనేది రైజ్ అవుతున్నాయి. సో అందుకోసం ఈరోజు మీకు ఫుల్ క్లారిటీ ఇవ్వడానికి మీ ముందుకు వచ్చేసాను. నేను మీ షాకీర్. సో బయట మార్కెట్కి మన మార్కెట్కి డిఫరెన్స్ ఏంటి అంటే, ప్రతి ఒక్కరు కూడా రానున్న రోజుల్లో కరోనా తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ఇష్టపడుతున్నారు, న్యాచురల్ ప్రొడక్ట్స్ ఇష్టపడుతున్నారు, రైట్? సో నేను బయట మార్కెట్ గురించి నేను తక్కువ చేసి మాట్లాడట్లేదు. బట్ బయట మార్కెట్లో ఏముంటున్నాయి అంటే, బయట మార్కెట్లో కెమికల్ ప్రొడక్ట్స్ ఉంటాయి, vestige ఆర్గానిక్ ప్రొడక్ట్స్, న్యాచురల్ ప్రొడక్ట్స్ దొరుకుతాయి. సో అందుకోసం మీరు vestige రావాలి. ఇంకొక వన్ మోర్ బెనిఫిట్ ఏంటి అంటే, మీరు బయట మార్కెట్లో ఎంఆర్పి ప్రొడక్ట్స్ మీరు తీసుకున్నట్లయితే ఎంఆర్పికే ఇస్తారు. బట్ మన vestige షాప్లో మీరు ఏదైతే మెంబర్షిప్ తీసుకున్నారో ఆటోమేటిక్గా మీకు ఏమవుతుందంటే డిస్కౌంట్ వస్తుంది ఎంఆర్పి కంటే తక్కువగా. అంటే 120 రూపాయల ప్రొడక్ట్స్ 80 రూపాయల ప్రొడక్ట్స్ మీకు ఇవ్వడం జరుగుతుంటే 10 to 20% discount అనేది మన vestige షాప్లో ఇవ్వడం జరుగుతుంది. సో my dear friends, so అందుకోసం మనం vestige షాప్లో చేంజ్ అవ్వాలి. ఇంకొక వన్ మోర్ బెనిఫిట్ ఏంటి అంటే, మీరు బయట ఎక్కడో పర్చేస్ చేస్తూ ఉంటారు, ఎవ్రీ మంత్ ప్రొడక్ట్స్ పర్చేస్ చేస్తూనే ఉంటారు, చేస్తూనే ఉంటారు. కానీ మీకు నచ్చిందనుకోండి పదే పదే అదే ప్రొడక్ట్ అలవాటు చేసుకుంటారు. బట్ మన vestige నేను చెప్తున్నాను, ఒకటే చెప్తున్నాను, ఈ ఒక్క మంత్ మీరు వాడి చూడండి, ఒక్క మంత్ మీరు వాడి చూడండి, మీకు నచ్చితే మళ్ళా మీరు పర్చేజ్ చేయడానికి మీరు పర్చేజ్ చేస్తే సిద్ధంగా ఉంటారు. అట్లా సిద్ధమైన తర్వాత మీకు 10 to 20% డిస్కౌంట్తో పాటు అదనంగా 10% ప్రొడక్ట్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అంటే మీరు 1000 రూపాయల ప్రొడక్ట్స్ తీసుకుంటే మీకు 100 రూపాయల ప్రొడక్ట్స్ యాడ్ చేసి మరీ ఇస్తారు. టోటల్గా మీకు మీరు 1000 రూపాయలు కడితే 1100 రూపాయలు మీకు ప్రొడక్ట్స్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. 1100 రూపీస్ వర్తబుల్ ప్రొడక్ట్ మీకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. టోటల్గా మనకి 30% డిస్కౌంట్ వచ్చింది, రైట్? సో ఎందుకు మన vestige షాప్ని చేంజ్ చేయాలి, ఎందుకు మన vestige చేంజ్ అవ్వాలి, ఎందుకు మన vestige షాప్లో మనం పర్చేజ్ చేయాలి, ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చేసింది. ఇంకొక వన్ మోర్ బెనిఫిట్ ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ ప్రొడక్ట్స్ పర్చేజ్ చేస్తూ ఉంటే మీ అకౌంట్లో డబ్బులు అనేది మనకి రిటర్న్ వస్తూ ఉంటుంది. అది 5% నుంచి 16% వరకు ఉంటుంది, 5% నుంచి 16% వరకు ఉంటుంది. ఇది చాలా మందికి తెలియదు. మన బయట ఎక్కడో పర్చేజ్ చేస్తూ ఉంటాం, కానీ ఎలాంటి డిస్కౌంట్ ఇవ్వరు, ఎలాంటి ఫ్రీ ప్రొడక్ట్ ఇవ్వరు, ఎలాంటి క్యాష్ బ్యాక్ కూడా మన అకౌంట్లో రాదు.
మన ఫాదర్స్ కొంటా ఉంటారు, మా ముత్తాతలు కొంటా ఉంటారు, మా తాతలు కొంటా ఉంటారు, ఇప్పుడు దాకా ప్రజెంట్ స్టిల్ కొంటానే ఉంటారు. కానీ ఎటువంటి లాభం అనేది లేదు. జస్ట్ నేనేం చెప్తున్నా అంటే, మీ యొక్క వెస్టీజ్లో కొనడం వల్ల మీకు డిస్కౌంట్ వచ్చింది, అలాగే ఫ్రీ ప్రొడక్ట్ వచ్చింది, అలాగే క్యాష్ బ్యాక్ కూడా వచ్చింది. మనకి ఇంకొక వన్ మోర్ బెనిఫిట్ ఏంటి అంటే, మనము vestige షాప్లో ఇంత కొనాలి అంత కొనాలి అనే కండిషన్ అయితే ఏమీ లేదు. బట్ స్టిల్ మీరు బిగ్ ఫ్యామిలీస్ అయి ఉండి ఒక 3,500 రూపాయలు మీరు దీంట్లో కనుక మీరు పర్చేస్ చేసినట్లయితే మీ ఐడిలో 100 పాయింట్లు రావడం జరుగుతుంది. వరుసగా 4 నెలలు కొంటే ఒక నెల ఫ్రీ ఇచ్చే కంపెనీ ఎక్కడా లేదు బయట, మన vestige షాప్లో ఉంది. సో మీరు గమనించండి, 4 నెలలు కొంటే ఒక నెల ఫ్రీ ఇచ్చే కంపెనీ బయట ఎక్కడా లేదు, మన vestige షాప్లో ఉంది. చూడండి, 4 నెలలు మీరు కొన్నారు, ఒక నెల ఫ్రీ ఇచ్చారు, అది మీకు బెనిఫిటే కదా. సో చూడండి, డిస్కౌంట్ వచ్చింది, ఫ్రీ ప్రొడక్ట్ వచ్చింది, క్యాష్ బ్యాక్ వచ్చింది, 4 నెలలు కొంటే ఒక నెల ఫ్రీ వచ్చింది. లాయల్టీ ప్రోగ్రామ్, సిఎన్సి ఆఫర్ అంటే 4 నెలలు వరుసగా కొన్నారు, కొనడానికి 5 నెలలు మీరు కొన్నా కొనకపోయినా మీకు ఓచర్ వచ్చేస్తుంది. 3000 rupees worthable products, MRP products మీకు రావడం జరుగుతుంది. సో ఇందుకు మనం vestige షాప్ను చేంజ్ అవ్వాలి. మనం టోటల్గా మనం చూసినట్లయితే పర్ మంత్ ఒక క్యాపిటల్ మనం చూసి పర్సంటేజ్లో మనం చూసినట్లయితే నెలకి 750 రూపీస్ పడుతుంది. అది మనం ఓవరాల్గా చూసుకుంటే 22% వరకు మనకి బెనిఫిట్. టోటల్ మనకి 52% బెనిఫిట్ ఉంది. ఆ 52% మనము డిస్కౌంట్ వచ్చిందంటే ప్రతి 100 రూపాయలకి 52% డిస్కౌంట్ వచ్చిందంటే ఆ ప్రొడక్ట్ 45 రూపాయలు పడింది. ఇది చాలా మందికి ఎవరికి తెలీదు. మనం చాలా మంది అనుకుంటాం ఈ ప్రొడక్ట్స్ ఎక్కువ కాస్ట్, ప్రొడక్ట్స్ చాలా ఎక్కువ కాస్ట్, దీంట్లో చాలా ఎక్కువగా ఉంటాయి అని చాలా మంది చెప్తారు. ఈ ఒక్క రీజన్తో మీరు గమనించండి, మన దగ్గర 300 రూపాయల ప్రొడక్ట్స్ మీరు పర్చేజ్ చేసినట్లయితే, సిఎన్సి ఆఫర్లు పర్చేజ్ చేసినట్లయితే అది 150 రూపాయలకే పడుతుంది. ఇది చాలా మందికి ఎవరికి తెలియదు, చాలా మంది రేట్ ఎక్కువ అని అంటారు. సో అందుకోసమే ఈరోజు నేను మీకు వీడియో ద్వారా క్లారిటీ చేశాను. సో ప్రతి ఒక్కరికి కూడా నేను ఒకటే చెప్తున్నా, ఇది టోటల్గా మనకి డిస్కౌంట్ అండి. సో మీరు కూడా షాప్ని చేంజ్ చేయండి, మీ లైఫ్ని చేంజ్ చేసుకోండి. మీ డిస్కౌంట్ కానీ ఎంఆర్పి ఏదైనా discount, free product, cash back, CNC ఆఫర్లు కూడా మీరు తీసుకుంటారని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా ఇన్వైట్ చేస్తున్నా. I welcome to all, all the best. Thank you so much. Wish you well.